హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం birakaya pappu చేద్దామండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసి పెట్టచ్చు. అంటే ఫస్ట్ టైం చూసి చేసుకునేంత ఈజీగా, అంటే పూరీలో కానీ వేడి వేడి రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఒక చిన్న కామెంట్ చేయండి ప్లీజ్ అండి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని పోపు వేసుకోండి. పోపు కోసం ఆవాలు అలాగే జీలకర్ర ఎల్లిపాయలు వేసుకొని అవి కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై కాగానే దీంట్లోనే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఆయిల్లో పచ్చిమిర్చి చేసేటప్పుడు మాత్రం కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. అంటే నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, కానీ అంటే కొంతమందికి అనుభవం అయింది కాబట్టి నేను చెప్తూ ఉంటా. చూసారు కదండి, ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకొని కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చిటపటలాడుతుంది కాబట్టి. ఎంత చిటపటలాడినా కర్రీస్లో కరివేపాకు తప్పనిసరిగా వేయాల్సిందే కదండి, ఏదైనా పప్పు లాంటివి చేస్తే. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నేను మాత్రం ఇక్కడ మైసూర్ పప్పు అంటే ఎర్రపప్పు తీసుకున్నానండి. అంటే నేను ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టుకున్నాను ఈ కర్రీ కోసం మాత్రం. చూసారు కదా, ఇందులో ఆయిల్లో పప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఇలా మూత తీసుకున్న తర్వాత దాంట్లో వాటర్ అనేవి పైకి వస్తాయి కదండి, అప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసి ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు అలాగే కట్ చేసి పెట్టుకున్న birakaya ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే, మరీ హెవీగా కాకుండా అంటే కొత్తగా చూసి చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమైపోతుందండి. ఇలా కనుక చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. అంటే చాలామంది పెసరపప్పుతో చేస్తారు కదండి, ఇలా ఈసారి ఒకసారి మైసూర్ పప్పు అదేనండి ఎర్రపప్పుతోటి ట్రై చేయండి. ఇలా కనుక ఎవరైనా ట్రై చేస్తే చిన్న కామెంట్ చేయండి. చూసారు కదా, దీంట్లో సరిపడా కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఒక 4 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో సరిపడా వాటర్ వేసుకోండి. అంటే మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, మనం పప్పుని నానబెట్టుకున్నాం కదండి, అందుకని మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అంటే మీరు డైరెక్ట్ ఒకటేసారి కడిగి అప్పట్లప్పుడు చేసుకుంటే కనుక కొద్దిగా వాటర్ అనేవి పప్పు ఉడకడం కోసం కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేకుంటే లేదు. ఇలా సరిపడా వాటర్ కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. చూసారు కదండి, ఇలా మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. ఎందుకంటే అంటే పప్పు కిందికి ఉంటుంది కాబట్టి అడుగంటుకుపోయే అవకాశం చాలా ఉంటుందండి. అందుకని ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. చూసారు కదండి, ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకొని సరిపడా సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేయండి. మరి హెవీగా మసాలాలు అవి ఇవి కూడా నేను ఏం వేయట్లేదండి, చాలా సింపుల్గా చేస్తున్న కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే కనుక, అంటే నాకు అంటే మా ఇంట్లో మాత్రం బీరకాయ కర్రీలో కొత్తిమీర అంటే వేయద్దు అంటారు, అంటే బీరకాయ టేస్ట్ పోతుందని. అంటే మీ ఇంట్లో కూడా ఇలా అనేవారు ఉన్నారా? ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇలా పూరీలో కానీ వేడి వేడి రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమనిపించినా ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.